జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వర గ్రామంలోని తెలంగాణ వైన్స్లో రేగొండ మండలం చెందిన యాత్రికులు కాటన్ బీరులు తీసుకొని తాగే క్రమంలో రెండు బీర్లలో ఫంగస్ కనిపించింది ఒకరు బీరుని తాగగా వాంతులు చేసుకున్నారని వెంటనే మరొక బీరుని పరిశీలించగా దానిలో ఫంగస్ ఉన్నట్లు గుర్తించారు దీంతో తోటి మద్యం ప్రియులు తెలంగాణ వైన్స్ ముందు ఆందోళన వ్యక్తం చేశారు వైన్స్ నిర్వాహకులను వైన్ షాప్ వ్యక్తులను అడగగా ఏం చేస్తారో చేసుకోండి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ వారిపై దురుసుగా ప్రవర్తించారని మద్యం ప్రియులో ఆందోళనకు దిగారు పేగుండ మండలం చిన్న కొడుపాక నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నది నెలమాసంగా ఫస్ట్ ఒక పది అల్ట్రాలు నాలుగు ఆర్సీ తీసుకున్నాం పెయినాం మళ్ళీ తర్వాత వచ్చినాం మళ్ళీ పది అల్ట్రాలు అవి తీసుకున్నాం పెయిన తర్వాత ఓపెన్ చేస్తా అంటే ఓపెన్లో ఒకటి మొత్తం డైరెక్ట్గా తీసుకున్నాడు ఈయన ఆగిండు వాస్తవంగా కాటన్లో జూలే తాగిన తర్వాత వాంపింగ్ బాగా అంటే ఆయన ఎక్కువ తాగిండని మేము అనుకున్నాం చూసేసరికి మొత్తం వాళ్ళంతా ఉన్నది ఇదేందని మళ్ళీ ఒకటి ఫోన్ ఓపెన్ చేసేసరికి మళ్ళీ అలా మొత్తం ఉన్నది పట్టుకొని ఇక్కడికి వచ్చినాం ఆడ నుంచి ఇట్లా పట్టుకొని వచ్చినాం ఇది ఏంది చెప్తా అని ఆ ఒకటి వస్తుంది ఏంది మీరు వడకపేళ్ళు ఆ దాగిళ్ళు అంటే అది ఒకటి కక్కున్నారన్న ఇది ఏందన్నాను మేము అడిగినాం అడుగుతే ఏమంటారు అంటే మీరు ఎవరైనా చెప్పుకుంటారు చెప్పుకోవాలన్నారు ఒక అన్న మాకు సపోర్ట్ ఉన్నాడు అన్నాడు ఆయన ఏంటిదాన్ని అన్నాడు అంటే ప్రెస్ కావచ్చు ఏమన్నా అవ్వలేదు అడుగుతున్నా ఏంటిదానంటే ఆంధ్రప్రభు ఆంధ్రప్రదేశ్ ఎవడైనా మంచిది అని అంటాను ఆయన అట్లా కాదన్నా మేము జెన్యున్గా వచ్చినాం కక్క వచ్చింది ఒకవేళ చనిపోతే బాధ్యుడు ఇవ్వడు అని అడిగినాం అడిగితే ఆయన ఇంకొక ఆయన టీషర్ట్ ఆయన వచ్చి చూడతాను ఆయన ఏమంటాను అంటే నువ్వు ఎవరిని కంప్లైంట్ ఇచ్చుకుంటావు ఇచ్చుకోపో నువ్వు బరాబరి నువ్వు ఎవరికి ఎక్సైజ్ చెప్పుకుంటావా సీఏకి చెప్పుకుంటావా పో మొత్తం అంత మనోళ్ళే అని అంటాడు అంటే అన్న అట్లా కాదన్న జస్ట్ బీర్కు ఫెయిల్ అయింది రెండు బీర్లు ఫెయిల్ అయింది రెండు బీర్లు ఒకవేళ మొత్తం ఆరోగ్యం కరవైతే నువ్వు బాధ్యునివా అని అడిగినా అంతే ఆ రెండు బీర్లకు రెండు కూడా ఇవ్వనలే మేము బాధ్యునమా అంటే రివర్స్ వాళ్ళే ముగ్గురే ఇట్లా వచ్చి మీరు ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోవాలి అంటారు అంటే వీళ్ళకి అంత సపోర్ట్ ఉన్నది ఇక్కడ ముగ్గురు కదా ఎక్సైజ్ ఫోన్ చేయాలంటే నువ్వు ఎవ్వరికి ఇచ్చుకుంటావా మొత్తం నాదే సర్కిల్ అంటే నువ్వు భూపాలపల్లి సర్కిల్ ఎవరికి చేసుకుంటావు చేసుకోబో మొత్తం నాదే అండర్ కేటగిరీ అన్నాడు గుద్దకు వచ్చింది గంత ఏం లేదా అంటే వీళ్ళకు వాళ్ళకు లింక్ ఉన్నది అంటే ఒక మనిషి సజ్జపోతే గంతే